మిక్సింగ్. చింతపండు పులుసు పోతున్నా.
నీళ్ళు.
ఇంకా కాకరకాయ పులుసు మా అమ్మమ్మ పాత స్టైల్లో కాకరకాయ పులుసు చేస్తుంది. కత్తిపీటతో కోస్తుంది. ఈ రోజుల్లో కత్తిపీటతో కోసేది మా అమ్మమ్మ ఒకతే. కాకరకాయలు కోసేస్తుంది.
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ కోసే అమ్మమ్మ. ఇవన్నీ గింత దాంతో కూర వండుతుంది అనుకోమాకండి, ఈ నా కోసం కోస్తుంది. నేను రావడం లేట్ అయిందని వీళ్ళు ముందు కలిపేశారు. ఇవన్నీ ఇప్పుడు నా కోసం కోస్తుంది. ఉల్లిగడ్డ కోసినావు కమ్మమ్మ. శాస్త్రం వచ్చినాక ఎప్పుడన్నా చేసిరా అంటే?
ఎప్పుడో ఒకసారి మేము పెట్టం.
అయిపోయింది.
పసుపు.
ఇప్పుడు ఈ ఎట్ట రెడీ చేస్తారో చూపిస్తుంది అమ్మమ్మ.
కత్తిపీట
జాగ్రత్త, కత్తిపీట చెయ్యి. పసుపు
వీడియో
1 2 అవుతుంది. జీలకర్ర కొంచెమే మళ్ళీ ఎందుకని, కారం, ఆయిల్, ఉప్పు, కరివేపాకు, కర్రీ లీఫ్, పంచదార. మిక్సింగ్. ఇగో ముందు రెడీ చేసింది. ఈ ప్లేట్లో అయితే ఇప్పుడు నా కోసం వీడియో తీయడానికి కలిపింది అనమాట. ఇప్పుడు ఇందాడ కలిపేసింది, ఇప్పుడు నా కోసం మళ్ళీ కలుపుతుంది. చింతపండు పులుసు పోతున్నా. నేను తీస్తున్నలే.
నీళ్ళు.
ఇదేందమ్మమ్మ చేపల పులుసు పెట్టినట్టు పెడుతున్నావు ఏంది?
అది వేరే బాగా దగ్గరికి అయ్యాక ఇక్కడికి పెట్టుకుంటే ఇక
మరి అదే
ఇక్కడికి పెడితే
ఇక్కడికి పెడితే ఏడుకొచ్చిందాక మనము లూజుని బట్టి, అండ్ మనం చిక్కగా కావాలనుకుంటే చిక్కగా ఉడకనిస్తాం, లూజు కావాలంటే లూజు.
మరగ. ఆహా, అంటే ఇప్పుడు పచ్చిమిరపకాయలన్నీ చేపల పులుసు పెట్టినట్టు పెడుతున్నావుగా, ఉడుకుతాయి?
ఉడుకుతాయి, ఉడకబెట్టాలి.
ఉడకబెట్టాలి, తాలింపు పెట్టాలి.
మరి తాలింపు
తాలింపు పెట్టాలా? ఉడికాక తాలింపు పెడతారా? అంటే తాలింపు గింజలు, ఎల్లిపాయలు అవి
జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు.
జీలకర్ర, కరివేపాకు ఉల్లిపాయలు చేపల పులుసు
చేపల పులుసులో కాకరకాయలు వేసి వండుతారు.
ఇక్కడికి పోద్ది అందులో.
ఈ వీడియోకి ఎన్ని లైకులు వస్తాయి? కాకరకాయ పులుసు
చేపల పులుసు లాంటి కాకరకాయలు తింటారా అంటే కాకరకాయ పులుసు మీ ఇంట్లో?
మళ్ళీ ఇది వస్తుంది.
ఫోన్ వస్తుంది. అమ్మమ్మ ఫుతుంది అమ్మమ్మ
ఈసారి ఇద్దు కానీ మంచిగా
రెడీ అయ్యి
రెడీ అయ్యి
రెడీ కాకుండా ఉంటే మంచిగా ఉంటుంది.
ఆ ప్లేటు నీళ్ళు పోసి అందులో పోసి ఎందుకు అది వేస్ట్ చేయడం?
ఇట్లా పెడతా, మూత పెట్టాలా, ఆవిరికి దీంట్లో పడుతుంది.
ఆవిరి కళ్ళ
ఆహా, మూత తీయొద్దు, అంతే ఉంచాలా?
అంటే ఇక మూత తీయొద్దు అసలు. ఇక అట్లే ఉంచి మనకు లూజ్ ఉంటే లూజ్, పొంగదు, సిమ్లో పెట్టుకోవాలి.
మరి అది పొంగితే సిమ్లో పెట్టి మూత పెట్టి అంతే ఉంచు, అరగంట ఉంచుతావా? సరే పప్పు.
ఒక పావు గంట టైం పట్టుద్ది, సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టాక మనకు లూజుని బట్టి లూజు, చిక్కగా కావాలంటే చిక్కగా. ఒక పావు గంట అయినాక తీసి చూసి మనకి ఇంత లూజ్ చాలనుకుంటే అంతవరకే, నాకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా పెట్టు అంతే. ఇంకా తాలింపు పెట్టు,
మొన్న నువ్వు వండొచ్చుగా కూరలు అన్నదని ఇవాళ నువ్వు వండుతున్నావా?
తాలింపు పెట్టు, భద్రం ఇవ్వాలి ఏమంది.
అలానా అంటే నీ పైసలు ఇవ్వద్దు. బా కరేపాకు ఆకు కరేపాకు గల్ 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 వెరైటీ కాకరకాయ పులుసు అండి.
అది వెరైటీ అయితే మంచిగా వస్తుందా?
టీ తాగేశారు ఇల్లు, మాకు బొయ్యలే.
చేసి సిమ్లో పెట్టేశారు. అరగంట తర్వాత చూద్దాం వాటిని.
మూత తీస్తా.
అవునా, మూత తీస్తే చేదొస్తుందంట. తెలుతుంది. Thanks అంటే ఆడ పెట్టింది. కాకరకాయ పులుసు చేస్తుంది. చాలా అమ్మమ్మ అంత దగ్గరికి ఇంకా కొద్దిగా కావాలా?
కొద్దిగా ఉంచండి.
ఇంకా దోసకాయ కాకరకాయ పులుసు ఒకసారి మూత తీయనండి చూద్దాం. ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీనికి తాలింపు వేస్తారంట, చూద్దాం. గిన్నె పెట్టేశారు. లక్కీ బాబు ఏడా అంటే అవపడతలే నిజంగానే.
పడుకోండాడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ.
టైం ఎంత అయింది తెలుసా? 10 అయింది. ఆయన మా తమ్ముళ్ళు ఇద్దరు లేవాలి. ఆయిల్ అమ్మమ్మలు అంతే. ఎండుమిర్చి, జీలకర్ర
ఇది కాగలేదు ఇంకా.
కాగింది చీటిపట్లు అంటే ఎల్లిపాయ, కరివేపాకు, పసుపు. డాడీ పేరు అంటే
చిన్నగా హాస్పిటల్ డబ్బులు చెప్పలేను.
తాలింపు వేసి అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ పులుసులో పోతాను. ఆయిల్
అదేది?
అయిపోయింది. తాలింపు వేయగానే అటు మూత పెట్టాలంట, లేకపోతే టేస్ట్ పోయిద్దంట కాకరకాయ పులుసుకి. బాగుంది. ఓకే, కాకరకాయ పులుసు అయిపోయింది, తాలింపు అయిపోయింది.